మనం నిన్నటి రోజున వీరభోజయాచార్యుడు వీరపాపమాంబ అనేటువంటి పుణ్య దంపతులకి అత్రి మహాముని బాలుడైనటువంటి బ్రహ్మంగారిని అప్పచెప్పడం, తీసుకుపోయిన తరువాత వాళ్ళు బాగా పెంచుకోవడం, విద్యాభ్యాసాన్ని చేపించడం, విద్యాభ్యాసం పూర్తయిన తరువాత తండ్రి చనిపోవడం, చనిపోయినటువంటి తండ్రి చనిపోయే కొన్నాళ్ళకి ఈయన నేను తీర్థయాటనకు బయలుదేరుతున్నానని చెప్పడం, తీర్థయాటనకు బయలుదేరిన తరువాత మళ్ళీ ఇక్కడికే వస్తావు కదని తల్లి అంటే రాను అని చెప్పిన తరువాత మీ తండ్రి కోసం నేను చితిలో పడకుండా కూడా నీ ఉన్నది నీ కోసమే కదా, ఈ మఠం బాధ్యతలు తీసుకోవాల్సింది నీవే కదా, మరి నీవే వదిలిపెట్టిపోతే ఎలా అనేటువంటి విధానంగా తల్లి బాధపడుతూ ఉండేటువంటి సమయంలో తల్లికి వైరాగ్యపూర్వకమైనటువంటి మాటల్ని బ్రహ్మంగా చెప్తూ ఉన్నాడు. సహజంగా ఎవరి తల్లి అయినా సరే పిల్లగాడికి సన్యాసం ఇస్తానంటే అటువంటి మాటను ఒప్పుకోలేరు. శంకరాచార్యుల వారు కూడా చిన్నప్పుడు ఉన్నటువంటి సమయంలో తన తల్లిని అడిగాడు, అమ్మా నేను సన్యాసం తీసుకుంటాను అని చెప్పి. తల్లి ఒప్పుకోలేదు. నాకు ఉంది ఒక్కడివే, నీవే సన్యాసం తీసుకుంటే నేనేం చేయాలి, నేను ఒప్పుకోను శంకర అని. తల్లి ఒప్పుకోని సన్యాసం తీసుకోరాదు, ఇది నియమం. మొదట తల్లి ఒప్పుకోవాలి. తల్లి కనుక లేనటువంటి సమయంలో భార్య ఉంటే భార్య ఒప్పుకోవాలి. ఈ ఇద్దరు అనుమతి లేకుండా సన్యాసం తీసుకోరాదు. అయితే అప్పుడు శంకరుడు తల్లిని ఒప్పించడం కోసం నదీ స్నానానికి వెళ్ళి అక్కడ ఒక ముసలి పట్టుకుంటుంది ఆయన కాలుని. అమ్మా నన్ను ముసలి పట్టుకొని లాక్కొని వెళ్తుంది అని బాధపడుతూ చెప్తూ ఉన్నాడు. ఏదన్నా బయట ఉన్నటువంటి వస్తువు అయితే కర్రతోనో లేకపోతే ఎవరైనా ఒక మనిషిని పిలిచో ఆ ఉన్నటువంటి బాధను తప్పించడానికి ఆస్కారం ఉంది. కానీ అది నీళ్ళల్లో ఉంది. నీళ్ళల్లో ఈ స్థానంలో ఉందని పట్టుకొని ఎవరైనా కాపాడగలుగుతారంటే అవకాశం లేదు. నీళ్ళల్లో దాని పవర్ పెచ్చు, అది కనపడకుండా తిరిగేటువంటి మూలంలోకి వెళ్ళిద్ది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తా ఉంటే అప్పుడు శంకరుడు ఒక మాట అన్నాడు, నీవు గనక నన్ను సన్యాసం తీసుకోమని ఒప్పుకున్నట్లయితే ఈ ముసలి నన్ను వదిలిపెట్టిద్ది అని చెప్పి.
అప్పుడు అనుకున్న తల్లి, నువ్వు బ్రతికుంటే చాలు ఎక్కడున్నా. ఏ తల్లికైనా కానీ కొడుకు క్షేమం కంటే రెండవది అవసరమైనటువంటి వస్తువు ఉండదు. అందుకని నువ్వు బ్రతికి ఎక్కడున్నా చాలు, క్షేమంగా ఉంటే ఆ ఒక్క పిలుపు చాలు శంకర, నువ్వు సన్యాసం తీసుకున్నా నాకేం లేదు, కానీ ముసలి పట్టు విప్పితే చాలయ్యా అని చెప్పాడు. తరువాత కొన్ని క్షణాలకే ముసలి వదిలిపెట్టడం, తరువాత ఆయన బయటకు వచ్చి నేను సన్యాసానికి వెళ్తున్నాను అని చెప్పడం. అప్పుడు వాళ్ళ తల్లి చెప్పింది, నువ్వు ఎక్కడున్నా సరే నా అంత్య సమయంలో మాత్రం నువ్వు రావాలి శంకర అని. సన్యాస నియమం ఏంటి అంటే, ఒక్కసారి సన్యాసం తీసుకున్న తర్వాత మళ్ళీ గృహస్థమైనటువంటి ఇంటికి రాకూడదు, కర్మకాండలు చేయకూడదు. ఇది సన్యాస నియమం. సన్యాసం తీసుకున్న కర్మకాండలు చేయకూడదు. మనకి బ్రహ్మంగారి తత్వాల్లో కూడా చెప్తారు, బూది సద్గురుండు బొంగలకెత్తును అని. అంటే ఎవరైతే సాధనాపరులై ఉంటారో వాళ్ళని కాల్చకూడదు, వాళ్ళ శరీరాన్ని పూడ్చాలి. దహన సంస్కారాలు లేవు. కాలినట్టి బూదిని కాల్తురా ఎవరైనా. దేంట్లో కాలుంది? మరి శరీరం ఏడా కాలేదు కదా. కానీ సాధకుల శరీరాలు ఆల్రెడీ కాలే ఉన్నాయి. దేంట్లో కాలు ఉన్నాయి అంటే జ్ఞాన అగ్ని కర్మ దగ్ధాని. జ్ఞానం అనే అగ్నిలో వాళ్ళ సంచయం అనేటువంటి కర్మలు మొత్తం కాలిపోయి ఉన్నవి. ఆ కర్మలన్నీ కాలిపోయినటువంటి ఈ శరీరాలని పూడ్చాలే తప్ప కాల్చకూడదు. అందులోనూ ఎందుకు కాల్చకూడదు అనేటువంటి ఒక నియమం ఉన్నది అంటే, సాధనాపరులు చనిపోయారో తెలియదు, బ్రతికున్నారో తెలియదు. వాళ్ళు రోజు సాధన చేసేటువంటి మార్గంలో కండ కుండలించి కుండలి నాడించి జమలి మోతనాగ సరములోద నాగు పాము బుస్సు బుస్సున లేచని మనకి కాళికాంబ సప్తశతిలో పద్యం ఉంది.
నాకు బాగుంది నాట్యం.
నాగుపాము లేచి నాట్యము చేయును కాళికాంబ అంశ కాళికాంబ. అంటే కుండలిలో జాగృతమైనటువంటి మన నిక్షిప్తమైనటువంటి శక్తిని సోహం అనేటువంటి మార్గం ద్వారా దాని వైపు మనం ప్రయాణం చేయగలిగితే అది మనకు తెలియకుండానే ఒకరోజు ఊర్ధ్వముఖాన్ని చెందిద్ది.
ఇప్పుడు అధోముఖంలో ఉన్నటువంటి కుండలిని స్థానాన్ని సోహం అనేటువంటి ధ్యాన మార్గం ద్వారా మనం రేచక పూరకాల ద్వారా సాధన చేయగలిగితే అది ఒకరోజు ఊర్ధ్వముఖం చెంది అది ప్రయాణం చేసింది. ప్రయాణం చేసినటువంటి ఈ కుండలిని శక్తి ఆజ్ఞాచక్రాన్ని, సహస్రార చక్రాన్ని ఎప్పుడైతే చేరిద్దో అప్పుడు మనిషిలో ఉన్నటువంటి ఈ ఇంద్రియాలు మొత్తం చలనం అయిపోతుంది. అదే మనకి శమీక మహాముని స్థానంలో జరిగినటువంటి విషయం కూడా. పరీక్షిత్ మహారాజు వేటకెళ్ళి నీళ్ళడగాలని ఆశ్రమానికి వెళ్ళినటువంటి సమయంలో మహర్షి సమాధి స్థితిలో ఉన్నాడు. అంటే ఈ ఇంద్రియాల మొత్తాన్ని సమానంగా చలనం లేకుండా చేసి బుద్ధి అనేటువంటి దాన్ని ఏకత్వంగా నిలిపి ఆజ్ఞాచక్రంలో నుంచి మనం చేయగలిగినటువంటి అప్పుడు ఇక్కడ మొత్తం మొద్దు బారిపోయింది. శరీరం ఉంటది, కానీ శరీరానికి కావాల్సినటువంటి పంచ విషయేంద్రియాలు పనిచేయవు. మనం చెప్పుకున్నాం ఇంద్రియార్థేషు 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 వైరాగ్యం అని మనకి భగవద్గీతలో చాలా రకాలుగా వచ్చింది. ఇప్పుడు ఎక్కడ కావాలంటే ఇంద్రియార్థాలైనటువంటి ఈ విషయేంద్రియాలు ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే సాధన ద్వారా ఈ సాధకుడు నిలిపాడో అప్పుడు ఈ పని చేయవు. ఇంద్రియార్థ విషయాలు ఎప్పటిదాకా పనిచేస్తాయంటే ఇక్కడ నుంచి ఇటు పనిచేస్తాయి. ఎందుకంటే ఆకాశానికి వాయువు చేరలేదు. వాయు సర్వత్ర గోమహాన్ యదాకాశస్థితో నిత్యం వాయు సర్వత్ర గోమహాన్. వాయువు అంతటా సంచరించిద్ది అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ అంతటా సంచరించేటువంటి ఈ వాయువు ఆకాశాన్ని తాకలేదు. ఎట్లా తాకలేదు? మనకు నిరూపణ కానొస్తా ఉంది. మనకు ఫ్యాన్ తిరుగుతూ ఉంది. ఎంతవరకు తిరుగుతూ ఉంది?
దానికి యువతలుగా రెక్కలకి యువతల
ఇప్పుడు మనకి ఈ డాబా పైన ఉన్నటువంటి మొత్తం ఆకాశం. ఇప్పుడు ఆ ఫ్యాన్ ఎక్కడి నుంచి తిరుగుతుంది?
రెక్కలకి యువతల.
దాని కింద ఏ స్థలం అయితే ఉందో ఆ స్థలం మాత్రమే తిరిగింది. దీనికి పైన అది తిరగాది కాదు. అలానే ఆకాశంలో నుంచి పుట్టినటువంటిది వాయువు కాబట్టి ఆకాశాద్వాయు, ఆకాశంలో నుంచి ఉత్పన్నమైంది వాయువు కాబట్టి ఆకాశంలో నుంచి ఉత్పన్నమైనటువంటి ఈ వాయువు ఆకాశాన్ని చేరలేదు. అలానే మన సంకల్పాలు మొత్తం ఇక్కడ నుంచి మొదలు ఇటు పైన చేరం. అందుకని ఆజ్ఞాచక్రాన్ని చేరేటువంటి సాధకుడికి ఈ విషయేంద్రియాలు పనిచెయ్యవు.
విషయేంద్రియాలు ఎప్పుడైతే పని చేయకుండా ఉంటాయో ఆ సాధకుడు చలన రహితుడై ఉంటాడు. చలన రహితుడైనటువంటి ఆ సాధకుడిని ఈ పంచభూతాలు గాని పంచ ప్రకృతిలో ఉన్నటువంటి విషయేంద్రియాలు గాని ఆయన్ని చేరలేవు. ఎప్పుడైతే ఆయన్ని చేరలేకుండా అవి ఆగిపోతాయో అప్పుడు చలనరహితమైనటువంటి ఆ స్థితిలో, అచలమైనటువంటి స్థితిలో అక్కడ కూర్చోగలుగుతాడు. అందుకని వాళ్ళు సాధన చేస్తున్నారా లేకుంటే మామూలుగానే చనిపోయారా, అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా దేహం ఉందో లేదో కూడా తెలియదు మనకి. జరిగినటువంటి సంఘటన మనం చూడలేదు, కానీ పెద్దలు చెప్పగా విన్నటువంటి ఒక సంఘటన మన గురువు గారే చెప్పారు. అయితే ఇది ఎక్కడ జరిగింది? గోగులపాటులో జరిగిందట. దాన్ని చూసినటువంటి ప్రత్యక్ష వ్యక్తి సీతారామ గారు, తుమ్మల చెరువు సీతారామ గారు. ఏమైతే మనకు ప్రత్యక్షమే. ఒక గురువు గారు చనిపోయారని పూడ్చిపెట్టారు ఆ గ్రామస్తులు. అది ఎన్నాళ్ళ క్రితమో తెలియదు. ఆ శిష్యుడేనట, శిష్యుడే కాని సాధకుడు. సాధకుడైనటువంటి వ్యక్తి చనిపోతే ఆయన పూడ్చిపెట్టారు. అయితే ఆయన ఎన్ని సంవత్సరాలు అయిపోతుందో తెలియదు. ఒక సంవత్సరం అవుతుందట పూడ్చిపెట్టి. పూడ్చిపెట్టి సంవత్సరం అయిన తర్వాత అది ఎక్కడ పెట్టారంటే ఏడొడ్డును పెట్టారు.
వాళ్ళు చేను పెట్టారు, ఆయన చేనులో పెట్టారు సమాధి కదా. నెల సమాధి సంవత్సరం వస్తుందని తోట.
అంటే చేలో పెట్టినటువంటి వ్యక్తిని సమాధి కడదామని తవ్వడానికి బయలుదేరితే ఆ వ్యక్తి అదే స్థితిలో కూర్చోనుడు. మామూలుగా అయితే శరీరం అనేది ఒక 3 నెలల్లో శిథిలం అయిపోయింది, ఉప్పు పోసి పెడతాం కాబట్టి. కానీ సంవత్సరమైనా కానీ శరీరంలో మార్పు లేదు. అన్ని వస్తువులు ఎట్లా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఎందుకని అలా ఉన్నాడంటే ఆయన యోగ మార్గంలో నిలిచి ఉన్నాడు. ఆ యోగ మార్గంలో ఉన్నటువంటి వ్యక్తి మనకి అర్థం కాక చనిపోయాడని మనం భావించాం. అంటే అక్కడ ఆ సమయంలో దాన్ని నిలిపేటువంటిది, దాన్ని ఇలా పొందాడు అనేటువంటి గ్రహణ శక్తి లేనటువంటి వాళ్ళు ఏమన్నా ఉన్నారేమో మనకు తెలియదు. ఆ తర్వాత మరి ఎలా చేయాలి? ఎవరికైనా కానీ చనిపోయినటువంటి వ్యక్తి ఒక్కసారి కళ్ళు తెరిస్తే మనం అప్పుడు దాకా లేడనుకున్నాం, ఒక్కసారి లేరయ్యా లేయ్యా అని చెప్తారు అందరూ పాపం. ఒక్కసారి కూడా కళ్ళు తెరిస్తే ఆ మధ్యలో మనం ఉంటాం.
పొరపాటు కూడా ఉండవు. ఇంతసేపు అయినటువంటి మనము ఒక్కసారి కనుక ఆయన కళ్ళు తెరిచాడనుకో, ఆ మధ్యలో ఉన్నటువంటి 10 మంది పారిపోతాం. అలాంటిది ఇప్పుడు ఏం జరిగిందని అంటే, ఆ 10 మంది కాదు, ఈ ఉన్నటువంటి ఆ వ్యక్తి చూసి ముందు భయం వచ్చింది.
ఇట్రా ఇట్రా. ఆహా, అడుగు.
తర్వాత ఇదేంటి అని ఆలోచిస్తే వీళ్ళేదో గురువులు, గురు మార్గంలో ప్రయాణం చేసే వాళ్ళు, వాళ్ళు వస్తే తప్ప మనకి వివరం తెలియదు అని ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే కొంతమంది వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి ఒక ఆయన
హనుమంతరావు గారు శాఖాసం.
కేశవ హనుమంతరావు గారు పోయారు. వెళ్తే అర్థమైంది, ఈయన యోగా స్థితిలో కూర్చున్నాడు. అయితే దాంట్లో నుంచి బయటికి రావడం అర్థం కాల, నిలబడడం అయితే అర్థమైంది. అక్కడికి పోయినాక ఎలా ఉంటుందో నాకు మత్తు మందు వేస్తారు కదా. పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే మనకి మత్తు వేస్తారు. మత్తు వేస్తే మనకు అర్థమైద్ది, కానీ లేపాలంటే చేయలేవదు, లేవాలంటే కాళ్ళు లేవదు. చేసే పని అయితే అర్థమైంది, కానీ అక్కడ ఉన్న స్థితిని గ్రహించడం అయితే లేపడానికి ఇంద్రియాలు పనిచేయి. అలానే ఆజ్ఞాచక్రంలో నిలిచి దానిని పైకి ప్రయాణం చేసేటువంటి వారికి ఇక్కడున్న మొత్తం మొద్దుబారిపోయింది, రాదు, తెలియదు. ఇది యోగ మార్గంలో ఒక స్థితి. సరే, ఒక పని ఉంది చేద్దాము, అయితేనా జీవుడు దీంట్లోకి వస్తాడు, లేదంటే జీవుడు వెళ్ళిపోతాడు అని చెప్దామని మాడు మీద ఎన్నపూసలు పెట్టి చుట్టూ అగరొత్తులు పెట్టి అక్కడ భజన చేయడం ప్రారంభం చేశారు. ఆ గోతిలో నుంచి తీసి కొంత సమయానికి ముఖ కవళికల్లో మార్పు వచ్చింది. నెత్తిని ఎన్నపూస మీద, మాడు మీద. ఎందుకని మాడు మీదే పెట్టాలి అంటే జీవుడు వచ్చినటువంటి స్థానం అక్కడి నుంచి కింద పడడు. మన శరీరంలో ఎక్కడా ఎగరదు చిన్నప్పుడు, కానీ మాడు మీద మాత్రం ఎగురుతూనే ఉంటది. మాడే ప్రత్యేకంగా ఎందుకు ఎగురుతుంది? ఏదో ఒకటి ఎగరవచ్చు కదా, కళ్ళో కాళ్ళో చేతిలో అంటే కాదు. జీవ చైతన్యం అనేటువంటి శక్తి మాడు లోపల నుంచి ప్రవేశం జరిగింది. ఆ వేడికి ఉన్నటువంటి ఆ శక్తికి అక్కడ ఉన్నటువంటి నాడులు మొత్తం ఇట్లా కొట్టుకుంటూ ఉంటాయి మెతకగా. అది తర్వాత 3 నెలలకి, కొంతమందికి 6 నెలలకి దాని విభాగం అనేది స్టాండర్డ్ అయిపోయింది. మనల్ని పెద్దలు అంటారు, ఇచ్చింది ఎవడు మర్చిపోండి సంగతి చెబుతుంది. అంటే ఆ ఆయువు ప్రమాణం ఎంతవరకు ఉందో మళ్ళీ అక్కడికి ఉంటారు. అయితే సాధకుడి స్థితి ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చాడో, ఎచ్చడ పుట్టెను ప్రాణి అచ్చటి నేగుట ప్రాణి నైజము అని భాగవతంలో ఒకటి ఉంది. ఎక్కడ నుండి పుట్టినటువంటి ప్రాణి మళ్ళీ అక్కడికే ఏగాలి. ఇప్పుడు మనం ఏ ఇంటి నుంచి అయితే వచ్చామో కార్యక్రమం టైం 2 గంటలు. మళ్ళీ ఆయన అయిపోయినాక ఏం చేయాలి? మళ్ళీ మన ఇంటికే పోవాలి. ఏదో నీడుందని కాసేపు గురువు గంట కూర్చుందాం అనుకున్నా, మాకు ఖాళీ లేదమ్మా అంటాడు. ముందు మీరు ఉండొచ్చు కానీ మాకు ఖాళీ లేదమ్మా అంటాడు. పొరుగురు నుంచి వచ్చిన అయితే తప్పదు కాబట్టి పర్లేదు. అయితే ఎక్కడే పుట్టినటువంటి వాళ్ళు మళ్ళీ అక్కడికే పోవాలి. ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఇల్లు అయితే గుర్తుంది కదా, అలానే మనం వచ్చిన స్థానం గుర్తు చేసుకోవడం కోసం ఈ మార్గం. అక్కడికి వెళ్ళడానికి ఆ మాడు మీద ఎన్నపోతు పెడితే కానీ ఆ వేడి ఉన్నటువంటి, నిన్న చెప్పారు కదా గురువు గారు, ధ్యానంలో వేడి పెరిగింది. అది తెలియకుండానే నోటి ద్వారా కింద అంగాల ద్వారా ఆ వేడిని అనేది పంపించింది. అంత శరీరంలో ధ్యానం అనేది సామాన్య శక్తి కలిగింది కాదు. అందుకే నారాయణుడు నీళ్ళల్లోనే ఉన్నాడు, ఈశ్వరుడు కూడా నెత్తి నీళ్ళనే పెట్టుకున్నాడు. ధ్యాన శక్తికి అంత విశేషమైంది. అలా ఆజ్ఞాచక్రాన్ని దాటినటువంటి వారికి ఈ మార్గం అర్థమైంది. కాబట్టి ఈ సాధనా పరులు ఎవరైనా సాధన చేస్తా కాలిస్తే శరీరాలు ఊరకనే ఆగమైపోతాయి. అందుకని మహాత్ముల్ని కాల్చకూడదు, కూర్చాలి. గురుబిడ్డల్ని కాల్చకూడదంటే కాల్చకూడదు. ఎందుకు కాల్చకూడదు? వాళ్ళు సాధనలో పోయారో మామూలుగా పోయారో మనకు తెలియదు కాబట్టి అందుకోసం కాల్చకూడదు అని చెప్తారు. అలాంటి విశేషమైన స్థితిలో ఉన్నటువంటి మన శమీక మహర్షి. ఒక రాజు వచ్చి నా కాడికి వచ్చాడు, మంచి అనేక జ్ఞప్తి కూడా ఆయనకి లేదు. ధ్యానానికి గంట కూర్చుంటే 3 సార్లు కదిలేటువంటి వాళ్ళు కాదు వాళ్ళు. 3 సార్లు 4 సార్లు ఎందుకు కదులుతున్నావు? అలవాటు లేక. ఇది సాధనలో అలవాటు లేని స్థితి. కానీ సాధనలో అలవాటైనటువంటి వాళ్ళు 8 గంటలైనా 6 గంటలు 3 గంటలు కూర్చుంటే ఆసన శుద్ధి అయినట్టు, ధ్యానం కుదిరినట్టు కాదు. ఇంకా ఆసన శుద్ధికి పర్వాలేదు. ఈ ఆసన శుద్ధి అయిన తర్వాత మనసు నిలిపి ఏకం చేస్తే అప్పుడు అలాంటి విశేషమైనటువంటి స్థాయిని పొందేటువంటి మార్గం కలిగింది మన దేహం. అలా నా తనువునికి వెళ్ళేటప్పుడు మాత్రం నా దేహ అంత్యక్రియలు మాత్రం నువ్వే చేయాలి శంకర అని అడిగింది తల్లి. సరే అని ఒప్పుకున్నాడు. సన్యాస ధర్మంలో అయితే అది లేదు. సన్యాస ధర్మంలో ఇంకా విశేషం ఏంటంటే ఒక తల్లికి మాత్రమే నమస్కారం చేయాలి, తండ్రికి కూడా నమస్కారం చేయరాదు. ఇది నియమం కూడా. కంచి పరమాచార్యుల వారి తల్లి ఆయన జీవితం ఉన్నంత కాలం ఆయనకు ఎదురుపడలేదు. ఇంత సాధనాపరుడు చేత నేనే నమస్కారం చేయించుకుంటాను అని.
ఆమె జీవితం ఉన్నంతకాలం ఆయన ఉండే తావులు మధ్యలో పోయింది ఆమోదం. కానీ ఆయన ఒక్క అవకాశాన్ని పరమాత్మ అనుగ్రహిస్తే ఆ స్థితిని నేను నిలబెట్టగలిగే ప్రయత్నం చేస్తే నా జీవితంలో చాలు అని చెప్పి తన జీవితాన్ని మొత్తాన్ని సాధన వైపు నడిచినటువంటి ఒకే ఒక వ్యక్తి కంచి పరమాచార్యులు. ఆయనకి నడిచే దేవుడు అని పేరు. ఆయనే మనకి 97 చాతుర్మాస్యాలు చేసినటువంటి ఆయన. 93, 97 మొత్తానికి మనం 90 దాటే జీవితం మొత్తం కూడా ఆ ఇచ్చినటువంటి పదవిని కనీస బాధ్యతల్లో నిర్వర్తిస్తే చాలని ఆయన ఆలోచన. ఆ ఇచ్చినటువంటి పదవిని మహత్తరమైన స్థానంగా భావించి చేసినటువంటి నడిచే దేవుడు అని పేరు చేసినటువంటి సాధనకి. అలా శంకరాచార్య వారి తల్లిగా ఒప్పుకున్న తరువాత లాస్ట్ సమయంలో ఈయన అంత్యక్రియలు చేద్దామని తల్లికి వెళితే తల్లి కోసం పూర్ణ నదికి పోయి స్నానం చేసి వచ్చింది ఆమె. శంకర నదికి పోలేకపోతున్నానయ్యా అని ఆమె మనసులో అనుకుంటే నదీ తల్లికి చెప్పిండు, అమ్మా అమ్మ స్నానం చేయలేకపోతుందట, నువ్వు కొంచెం అటు ప్రవహించరాదు. చలనం ఉన్నటువంటి వాటిని మలిపడం పెద్ద విశేషం కాదు. అమ్మాయి రోజు అటే పోతున్నాక పిడుగురాళ్ళ కొంచెం మా అమ్మకు బాగలేదంట, పోయి ఆ పిడుగురాళ్ళ కొంచెం హాస్పిటల్ మందులు ఇప్పి అమ్మా అంటే, ఎట్నా పాప గురువు గారు చెప్పిండ్లే, నేను రోజు పోయేది అదే పని కదా, చేసి వస్తానంటే అది వేరు, అది విశేషం కాదు. చలనం కలిగి ఉన్నవి కాబట్టి. కానీ చలన రహితమైనటువంటి ఒక నదీమ తల్లికి ఆమె వాక్కు చెప్తే ఆమె దారి చేసుకుని పూర్ణా నది ఆమె వాళ్ళ ఇంటి పక్కన నుంచి ప్రవహించడం మొదలు. అంటే మానవుడికి యోగ స్థితి ఎంత గొప్పది, మనం చేసే సాధన. ఎందుకని గురువు గారు మీరు టయానికి రావాలి చెప్పింది చేయాలి ఇన్నిసార్లు చెబుతున్నాడు, ఆయనకి ఎదురు జనం లే, అది బాగోదులే అందుకని. మరి ఎండకు మనం చంపుతుంటే అరే ఏ ఫ్యాన్ కింద కూర్చునే వాళ్ళమేగా అని అంటే మనకి తెలియకపోయినా సాధనా స్థితిలో అగ్రగణ్యమైన స్థాయి మనకి ఆల్రెడీ దేహంలో ఉన్నది. ఈ దేహంలో చెప్పినటువంటి మాటని పంచభూతాలు వింటాయి. మనుషులు వింటం లెక్కలోది కాదు, పంచభూతాలని కూడా వినేటువంటి శక్తి ఈ దేహంలో చేసేటువంటి సాధకుడికి ఉన్నది. మనం చేసేటువంటి నామం స్వల్పంగా ఎవ్వరూ భావించకూడదు.
ఎందుకని అంటే గురువిచ్చినటువంటి మంత్రాన్ని ఎవరైతే రుచిగా తినును శుద్ధయోగి. శుద్ధ స్వరూపుడు ఎలాంటి విధానం చేస్తాడంటే శుచిగా రుచిగా తినును శుద్ధ యోగి. అన్నం తింటాం బాగానే తెలుసు, కానీ మంత్రాన్ని తినాలట. అది శుచిగా రుచిగా. మనకి చెప్తారు కదా అన్నమాచార్యులు వారు, ఎంతో రుచిరా. ఏంటి ఉప్పు పెట్టిన నాన్న రొట్లా కాదు, శ్రీరామ నీ నామెంతో రుచిరా అంటే రామనామం రుచి. ఎవరికి ఆ ఆనందాన్ని అనుభవింపజేసేటువంటి వారికి. మామూలుగా అయితే అమ్మా ఈ శనివారం ఈ శుక్రవారం ఇంక వదిలిపెట్టరు, 8ంటికి 10 దాకా శనుడు కూడా మాట్లాడుకోవట్లేదమ్మా, ఇలా గోల పాడుగాను 8 నుంచి 10 దాకా గోలే. కానీ అనుభవించే వాళ్ళకి రామనామం ఎలాంటిది మనం చెప్పుకుంటున్నామంటే రామనామము కల్ప వృక్షము రామనామము నిత్య మోక్ష రామనామము దీక్ష భూని రాదు ఇక జన్మం శ్రీరామనామం. అంటే రామనామం అంత గొప్పది చేసేటువంటి కల్పవృక్షం. ఏది కావాలి అని మనం అనుకుంటామో అదే జరిగింది. అలాంటి విశేషమైనటువంటి స్థానం కలిగింది మనం తీసుకున్నాం. మనం అటువంటి దానికి ప్రయత్నం కోసం స్థితిని పొందితే నదులు మాటింది, మనుషులు మాటింటాం కాదు. అలా తల్లికి ఎవరైనా సరే అగ్ని ఇవ్వమంటే తన యోగాగ్ని ద్వారా తాను సంపాదించిన జ్ఞానం అనేటువంటి అగ్ని ద్వారా తల్లికి దాన సంస్కారాలు చేశారు. అంటే తల్లికి బాధ పెట్టకుండా ఉండేటువంటి విషయంలో తాను తీసుకోవాల్సిన నిర్ణయాన్ని మాత్రం తీసుకున్న శంకరాచార్యులు. అలానే మనకు బ్రహ్మం గారు తాను తీసుకోవాల్సిన నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత, అమ్మ నువ్వేందమ్మా ఇలా మాట్లాడుతున్నావు, నువ్వు ఈ పాపాగ్ని మఠానికి అధ్యక్షురాలివి, ఎన్నోసార్లు మా నాన్నకాడ బోధ విన్నటువంటి మహాత్మురాలివి, నీకిట్లా ఈ దేహం ఎప్పుడైనా ఉంటుందా? ఇది పంచభూత నిర్మాణం. ప్రపంచము అని అంటేనే పంచభూతాలతో నిర్మితమై ఉంది కాబట్టి ప్రపంచము అన్నారు. ఆ ప్రపంచంలో ఉన్నటువంటి విధానం పంచభూతాలతో నిర్మితమైనది ఈ శరీరం. జాయతే గచ్చతే ఇది జగత్తు, శీర్యతే ఇది శరీరః. అంటే కొన్నాళ్ళకు జీర్ణమైపోయేటువంటి ఈ శరీరం. మరి ఈ శరీరం మీద ఎంత మమకారం పెట్టుకొని నన్ను నువ్వెందుకు చూస్తున్నావు అని అంటే అప్పుడు అడుగుతుంది వాళ్ళ తల్లి, 6 నెలలు పిండంగా, 3 నెలలు పిండంగా, 6 నెలలకి మళ్ళీ ఆయుష్ పోసుకొని 9 నెలలకు బయటపడి తరువాత ఈ పిల్లల చేష్టాలతోటి ఈ బాల్యంలో నుంచి బయటపడి మళ్ళీ యవ్వనంలో రాంగలోనే అనేక రకాలైనటువంటి సమస్యలతో బయటపడేటువంటి ఈ శరీరం కోసం మనం ఇంత బాధపడేదని చెప్తూ ఉంటే అప్పుడు తల్లి అడిగింది, నిజమే శంకర, నిజమే వీరప్పయ్య, నాకు మీ నాన్న ఉన్నప్పుడు పిండోత్పత్తి గురించి బోధన చేశాడు, కానీ అది నేను మరిచిపోయాను. నాకు పిండోత్పత్తి క్రమాన్ని వినాలని కోరికగా ఉన్నది, కాబట్టి పిండోత్పత్తి క్రమం అసలు ఎలా జరిగిద్ది దాన్ని నాకు వివరించు అని చెప్పింది. అయితే ఈరోజు మనం పిండోత్పత్తి క్రమాన్ని చెప్పుకోవాలి అనుకున్నాం. అన్నాత్ మేధో జాయతే, మేధాన్ మాంస, మాంసాత్ రక్త, రక్తాత్ రేతః, రేతసో మోహ అని మనకి శాస్త్రం. అన్నము వలన ఏర్పడు ప్రాణులు అన్నియు మనకి భగవద్గీత కూడా చెప్పింది. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ యజ్ఞాత్ భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్న ఉద్భవం వల్ల జరిగినటువంటివే ఈ ప్రాణులన్నీ. అన్నం నుంచి ఎలా ఉద్భవం చెందుతాయి అని అంటే, మనిషి భుజించినటువంటి అన్నం 3 భాగాలుగా లోనికి ప్రవేశం జరిగి స్థూల రూపంలో, తరువాత సూక్ష్మ రూపంలో అణువుగా మారి, దీంట్లో ఉన్నటువంటి జీవ కొన్ని ఉంటాయి, అవి అణువులుగా మారి ఈ శరీరంలో ఉన్నటువంటి దానికి పుష్టిని కలిగిస్తాయి. ఈ పుష్టిలో ఉన్నటువంటి ఈ స్వరూపంలోనే పురుషుడికైతే శుక్లంగా, స్త్రీకైతే శోణితంగా వృద్ధై భార్యాభర్తలకి ఈ ఋతుకాలంలో సంగమం కలిగినటువంటి సమయంలో శుక్లమైతే పురుషుడు, శోణితం అధికమైతే స్త్రీగా గర్భంలో ఈ ప్రవేశం జరిగింది. దీనిలో స్త్రీ తప్పు ఎక్కడా లేదు. దానిని ఉన్నటువంటి సమయంలో శుక్ల శోణితాలు ఏవి అధికంగా ఉంటే శోణితం అధికైతే స్త్రీ, శుక్లం అధికైతే పురుషుడు. ఇలా గర్భవాసంలోకి లోపలికి అష్టదళ పద్మం, లోపల పద్మం ఉంటుంది, ఆ పద్మంలోకి వెళ్తుంది. ఈ రెండు కలిసిపోతే ఆమడ ఇద్దరు పిల్లలు పుడతారు కదా.
శుక్లం ఎక్కువగా తక్కువగా కాబట్టి ఒక స్త్రీ పురుషుడు కానీ లేక ఇద్దరు స్త్రీలు కానీ మానవులకు కలుగుతారు. కొంతమందికి పొరలు ఉంటాయట. ఇప్పుడు మనకి కుక్కలకి, పందులకి, పిల్లులకి ఆల్రెడీ పొరలు ఉంటాయి. అందుకనే వాటికి 4, 3, 2 పిల్లలు పుడతా ఉంటాయి. అలానే మనకి కూడా గర్భవాసంలో కొంతమందికి పొరలు ఉంటాయి. ఆ రెండు పొరల్లో గనక ఇవి పడినట్లయితే ఇద్దరు పిల్లలు పుట్టడానికి అవకాశం. అది ఎప్పుడూ జరగవు. కానీ పొర ఇట్లా ఇప్పుడు మనం చపాతీ కనుక ఎలాగైతే పొరలు వేస్తారో ఆ పొరలు రెండిట్లో పడ్డప్పుడు ఇద్దరుగా, ఒక్క దాంట్లోనే పడ్డప్పుడు ఒక్కళ్ళుగా పిల్లగాళ్ళు పుట్టడం జరుగుతూ ఉంటుంది. ఈ యోని కమలంలో పొరల చేతనే ఇప్పుడు మన అన్నిటికీ జరిగేటువంటి విధానం. కుక్కలకి, నక్కలకి, పిల్లులకి. నక్కల సంగతి మనకు తెలియదు, మనం చూస్తే అయితే కుక్కలు, పిల్లులు, పందులు. గోవులకి వాటికి మళ్ళీ పుట్టవు. మేకలు. ఇంతవరకు మాత్రం పొరలు. అదే పొరలు గనక స్త్రీలో గనక ఆ సమయంలో ఏర్పడితే ఇద్దరుగా ముగ్గురుగా ఉన్నటువంటి పిల్లల్ని మనం చూసే. అయితే ఇవి ఇలా ఉంటే ఎలా పిండం ఉత్పత్తి అయ్యిద్ది? మామూలుగా అయితే మనకి గర్భధారణ జరిగింది 40 రోజులకి తెలిసిద్ది టెస్ట్ ద్వారా. అయితే 40 రోజుల దాకా ఈ పిండం గర్భంలో ఎలా ఉంటుంది అని అంటే ఈ శుక్లం పడినటువంటి ఈ రాత్రి శోణిత.